కోటి ఫోన్తో పార్థు అయితే అక్కడ ఉన్న భువనతో మాట్లాడాలనుకుంటాడు. ఇక భువనకి అయితే కోటి ఫోన్ ఇస్తాడు. ఫోన్ ఇవ్వగానే అక్కడ ఉన్న పార్థు అయితే భువనాన్ని తిడుతూ ఉంటాడు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు భువన, నీకు మర్యాదగా చెప్తున్నాను, మర్యాదగా వాళ్ళని క్షమించమని అడిగేసి అక్కడి నుండి వెంటనే వస్తావా లేదా అంటూ వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే భువన అయితే అది కాదు బావా, ఒకసారి నేను చెప్పేది విను బావా అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఎక్కువ మాట్లాడకు, మర్యాదగా ఇప్పుడే ఫోన్ ఇచ్చేసి క్షమించమని అడిగి అక్కడి నుండి వచ్చావా సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అక్కడ ఉన్న పార్థు భువనకైతే వార్నింగ్ ఇస్తాడు. దాంతో భువన అయితే సరే బావా అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేసి ఆ ఫోన్ అయితే కోటికి ఇచ్చేస్తుంది. ఇక కోటి ఫోన్ తీసుకున్న వెంటనే భువన అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి భానుమతి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న భువన అయితే భానుమతి దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి అని చెప్పి అంటుంది. అది విని భాను అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక కోటి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ అందరూ కూడా సరైన బుద్ధి వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక భువన అయితే నన్ను క్షమించండి అని చెప్పేసి అక్కడి నుండి అయితే తలదించుకొని వెళ్ళిపోతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక భువన అయితే చాలా బాధపడుతూ తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న భానుమతి ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇదంతా చూసి కోటి అయితే అల్లుడు గారు బుద్ధి చెప్పినట్టున్నారని చెప్పి అనుకుంటాడు. Please subscribe our channel.